అన్ని లోకాలకు ప్రభువు, స్వర్గం మరియు భూమిని సృష్టించిన అల్లాహ్కు అన్ని ప్రశంసలు. ఆయన లెక్కలేనన్ని ఆశీర్వాదాల కోసం మేము ఆయనను స్తుతిస్తాము, ఆయన క్షమాపణ కోరుతున్నాము మరియు మన ఆత్మల చెడు నుండి మరియు మన పనుల దుష్టత్వం నుండి ఆయనను ఆశ్రయిస్తున్నాము. అల్లాహ్ యొక్క శాంతి మరియు ఆశీర్వాదాలు ఆయన చివరి దూత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన కుటుంబం, ఆయన సహచరులు మరియు తీర్పు దినం వరకు ఆయన మార్గదర్శకత్వాన్ని అనుసరించే వారందరిపై ఉండుగాక. ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మొదటి ఎపిసోడ్లో మేము ఉమ్రా గురించి నేర్చుకున్నాము మరియు ఇప్పుడు ఈ రెండవ ఎపిసోడ్లో ఉమ్రా చేసే మహిళలకు సంబంధించిన సాధారణ ఆందోళనలు మరియు సందేహాలను మేము ప్రస్తావిస్తున్నాము. మహిళలు తరచుగా ప్రత్యేకమైన సవాళ్లను ఎదుర్కొంటారని మరియు ఈ సమస్యలను చర్చించడానికి వెనుకాడవచ్చని మేము గుర్తించాము, ముఖ్యంగా కొన్ని సాంస్కృతిక సందర్భాలలో. విస్తృతమైన పరిశోధన మరియు ప్రయత్నం ద్వారా ఈ ముఖ్యమైన విషయాలపై స్పష్టత మరియు మార్గదర్శకత్వం అందించడానికి మేము ఈ ఎపిసోడ్ను సంకలనం చేశాము. ఈ వీడియో అందరికీ విలువైన వనరుగా ఉంటుందని మేము ఆశిస్తున్నాము. మీ సౌలభ్యం కోసం మేము వివరణ పెట్టెలో కీలకమైన దువాలు మరియు టైమ్ స్టాంప్లను చేర్చాము మరియు వీడియోలోని ముఖ్యమైన అంశాలను గమనించడానికి పెన్ను మరియు కాగితం ధరించమని కూడా మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. ఈ జ్ఞానం నుండి ప్రయోజనం పొందుదాం మరియు మన ఉమ్రా ప్రయాణాన్ని ఆధ్యాత్మికంగా సుసంపన్నం చేసుకుందాం. ఈ ఎపిసోడ్లో ఉమ్రాకు సంబంధించిన మహిళల సమస్యలను మేము పరిష్కరిస్తాము. అవి: ఒకటి. మహారాం సమస్య. రెండు. ఇహ్రాంలో ఉన్నప్పుడు ముఖాన్ని కప్పుకోవడం. మూడు. ఋతుస్రావం. నాలుగు. సమాధులను సందర్శించడం. ఈ వీడియోలో వ్యక్తీకరించబడిన అభిప్రాయాలతో మీరు ఏకీభవించకపోతే సందేహాస్పద విషయాల గురించి ఏమి చేయాలో మాకు మార్గనిర్దేశం చేయబడిన ఈ క్రింది హదీసును గుర్తుంచుకోండి. అనుమాన్ బిన్ బషీర్ రజీ అల్లాహు అన్హు ఉల్లేఖించారు, అల్లాహ్ యొక్క దూత సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పినట్లు నేను విన్నాను, చట్టపరమైన మరియు చట్టవిరుద్ధమైన విషయాలు రెండూ స్పష్టంగా కనిపిస్తాయి, కానీ వాటి మధ్య సందేహాస్పద, అస్పష్టమైన విషయాలు ఉన్నాయి మరియు చాలామందికి వాటి గురించి తెలియదు. కాబట్టి ఆ సందేహాస్పద, అస్పష్టమైన విషయాల నుండి తనను తాను రక్షించుకునేవాడు తన మతాన్ని మరియు తన గౌరవాన్ని కాపాడుకుంటాడు. మరియు ఈ సందేహాస్పద, అస్పష్టమైన విషయాలలో మునిగిపోయేవాడు వేరొకరి హిమ, ప్రైవేట్ పచ్చిక బయళ్లు దగ్గర తన జంతువులను మేపే గొర్రెల కాపరి లాంటివాడు మరియు ఏ క్షణంలోనైనా అతను దానిలోకి ప్రవేశించే అవకాశం ఉంది. ఓ ప్రజలారా, జాగ్రత్త! ప్రతి రాజుకు ఒక హిమ ఉంటుంది మరియు భూమిపై అల్లాహ్ యొక్క హిమ అతని చట్టవిరుద్ధ, నిషిద్ధ విషయాలు. జాగ్రత్త!
శరీరంలో ఒక మాంసం ముక్క ఉంది. అది మంచిగా మారితే, సంస్కరించబడితే మొత్తం శరీరం మంచిది అవుతుంది. కానీ అది చెడిపోతే శరీరం మొత్తం చెడిపోతుంది. అదే హృదయం. మహరం. మహరం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. ఉమ్రా ప్రయాణంలో మీ భర్త లేదా మరేదైనా మహరంతో కలిసి ఉండటం చాలా ముఖ్యం. మహరం మీ జీవితంలో ఏ సమయంలోనైనా మీరు చట్టబద్ధంగా వివాహం చేసుకోలేని పురుష బంధువు, అంటే సోదరుడు, తండ్రి, కొడుకు మరియు భర్త తండ్రి. అబూ హురైరా రజీ అల్లాహు అన్హు నివేదించిన ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: అల్లాహ్ మరియు తీర్పు దినంపై విశ్వాసం ఉన్న ఏ స్త్రీ అయినా మహరం లేకుండా ఒక రోజు లేదా అంతకంటే ఎక్కువ దూరం ప్రయాణించడం నిషిద్ధం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ సోదరి ఉన్నప్పటికీ మీ సోదరి భర్త మీ మహరం కాలేడు. అతను మీ సోదరిని వివాహం చేసుకున్నప్పుడు మీరు అతన్ని వివాహం చేసుకోలేకపోయినా, వారు విడాకులు తీసుకున్నా లేదా ఆమె చనిపోతే మీరు అతన్ని వివాహం చేసుకోవచ్చు. నేడు సాధారణంగా ఆచరించే కొన్ని అంశాలు క్రింద ఉన్నాయి. అవి ఆమోదయోగ్యమైనవేనా? కాదు. ఒకటి. ఉమ్రా చేయబోతున్న వివాహితతో, మహ్రాం లేని వ్యక్తితో ఒక ఒప్పందం కుదుర్చుకుని అతను ఆమెకు మహ్రాం అవుతాడని ఒప్పుకుంటాడు. రెండు. ఒక స్త్రీ తన కోసం మహ్రాం అయ్యేలా బంధువు కాని వ్యక్తిని తన సోదరుడిగా తీసుకుంటుంది, ఆపై అతన్ని మహ్రాంగా చూస్తుంది. మూడు. స్త్రీల సమూహంతో కలిసి ప్రయాణిస్తున్న స్త్రీ. నాలుగు. అదేవిధంగా వారిలో ఒకరికి మహ్రాం అయిన పురుషుడితో పాటు ప్రయాణిస్తుంది, వారందరికీ తన మహ్రాం అని చెబుతుంది. తలెత్తే తక్షణ ప్రశ్న: పెళ్లికాని స్త్రీల గురించి ఏమిటి? కుమారులు లేదా సోదరులు లేని స్త్రీల గురించి ఏమిటి? ఉమ్రా సున్నా తప్పనిసరి కాదని గుర్తుంచుకోండి, కాబట్టి స్పష్టమైన నియమాన్ని ఉల్లంఘించకుండా ఉండండి. ఒక స్త్రీ స్త్రీల బృందంతో ప్రయాణిస్తే అది ఆమోదయోగ్యమేనని కొందరు గత మరియు ప్రస్తుత పండితులు తీర్పు ఇస్తున్నారు. ఒక హదీసు ఉంది, దానిని విని నిర్ణయించుకోండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఏ పురుషుడు కూడా ఒంటరిగా స్త్రీ సహవాసంలో ఉండకూడదు. స్త్రీతో పాటు మహారాం లేదా ఆమె భర్త ఉంటే తప్ప ఆమె ప్రయాణం చేయకూడదు. ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లింతో తన భార్య హజ్ కోసం వెళ్ళిందని, అతను ఒక నిర్దిష్ట యుద్ధం కోసం తనను తాను నమోదు చేసుకున్నాడని చెప్పాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ వ్యక్తి యుద్ధానికి వెళ్లడానికి బదులుగా తన భార్యతో హజ్ యాత్రకు వెళ్లాలని చెప్పారు. సాధారణంగా సౌదీ అరేబియా రాయబార కార్యాలయం మహరాం లేని మహిళలకు umrah వీసాలు జారీ చేయదు.
మహరాం లేని నలభై ఐదు ఏళ్లు పైబడిన మహిళలు వ్యవస్థీకృత హజ్ గ్రూప్తో ప్రయాణిస్తుంటే హజ్ వీసా పొందవచ్చు. ఉమ్రా కోసం ఇది కూడా వర్తించవచ్చు, మీరు దరఖాస్తు చేసుకునే సమూహం మరియు దేశాన్ని బట్టి. ఒక స్త్రీ తన ఇద్దా పీరియడ్లో ఉంటే, ఆమె భర్త మరణించాడు. ఆమె తన ప్రయాణాన్ని ప్రారంభించడానికి ముందు అన్ని ఇతర అవసరాలను, మహరాం, మనీ, హెల్త్ మొదలైనవి తీర్చగలిగినప్పటికీ ఆమె తన ఇద్దా పీరియడ్ను ముందుగా పూర్తి చేయాలి. ఒక స్త్రీ మక్కాకు చాలా తక్కువ సమయం వెడుతుంటే ఆమె ఋతుస్రావం ప్రారంభమయ్యే ముందు ఉమ్రా పూర్తి చేయాలి. వ్యక్తిగత ప్రవర్తన. ఒక స్త్రీ ఆకర్షణీయమైన దుస్తులు ధరించకూడదు. మసీదుకు వెళ్లేటప్పుడు లేదా నాన్ మహ్రాం సహవాసంలో ఉన్నప్పుడు పెర్ఫ్యూమ్ లేదా మేకప్ ధరించకూడదు. దుస్తులకు సంబంధించిన ఇతర అంశాలు. ఆమె దుస్తులు మందంగా మరియు వదులుగా ఉండాలి. ఇది మీ శరీర ఆకారాన్ని స్పష్టంగా చూపించనంత వదులుగా ఉండాలి. ఇది పురుషుల దుస్తులను పోలి ఉండకూడదు లేదా అవిశ్వాసులైన మహిళల దుస్తులను పోలి ఉండకూడదు. అది ఆడంబరంగా ఉండకూడదు. ఇహ్రాం. ఇహ్రాం ధరించే దుస్తులు ఏ రంగులోనైనా ఉండవచ్చు. కొంతమంది మహిళలు తమ బహిష్టు సమయంలో మీఖాత్లో ఇహ్రాం స్థితిలోకి ప్రవేశించడానికి నిరాకరిస్తారు, ఎందుకంటే వారు ముందుగా శుభ్రంగా ఉండాలని వారు వాదిస్తారు. అయితే బహిష్టు సమయంలో ఉన్న స్త్రీ నిర్దేశించిన ప్రదేశంలో ఇహ్రాం స్థితిలోకి రావచ్చు మరియు చేరుకోవాలి మరియు తవాఫ్ మరియు నమాజ్ తప్ప ప్రతి మతపరమైన ఆచారాన్ని నిర్వహించవచ్చు. ఇహ్రాంలో ఉన్నప్పుడు ముఖం మరియు చేతులను కప్పుకోవడం. బుఖారీలో పేర్కొన్న హదీసు ప్రకారం స్త్రీలు నిఖాబ్, కుట్టిన ముఖ కవచం తో ముఖాన్ని కప్పుకోకూడదు లేదా చేతులను చేతి తొడుగులతో కప్పుకోకూడదు. ఇహ్రాంలో ఉన్నప్పుడు మహిళలు ముఖం మరియు చేతులను కప్పుకోకూడదని నిరూపించడానికి కొంతమంది ఈ హదీసును ఉపయోగిస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పురుషులు ఫిట్టెడ్ దుస్తులు అంటే షార్ట్స్ మరియు ప్యాంటు ధరించకూడదని చెప్పారు, కానీ వారు నగ్నంగా వెళ్లాలని కాదు. అదేవిధంగా మహిళలు చేతి తొడుగులు మరియు నిఖాబ్ ధరించకూడదని పరిమితం చేయబడ్డారు. దీని అర్థం వారి ముఖం మరియు చేతులు కప్పుకోకూడదని కాదు. ఆయేషా రజీ అల్లాహు అన్హా చెప్పిన హదీసు వారు ఇహ్రాంలో ఉన్నప్పుడు మహ్రాం కాని పురుషుల సమక్షంలో తమ ముఖాలను కప్పుకున్నారని రుజువు చేస్తుంది. ఆయేషా రజీ అల్లాహు అన్హా చెప్పిన హదీసు మేము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తో ఉన్నప్పుడు రైడర్లు మా పక్కనే వెళ్తున్నారని చెప్పారు. వారు మాకు ఎదురుగా లేదా మాకు సమాంతరంగా వచ్చినప్పుడు మేము స్త్రీలు మా ముఖాలు మరియు తలలపై మా ముసుగులు వేసుకునేవాళ్లం మరియు వారు వెళ్ళాక మేము మా ముఖాలను ముసుగును తీసేసేవాళ్లం. కాబట్టి మీరు సాధారణంగా మీ ముఖాన్ని కప్పుకుంటే మీరు నిఖాబ్తో చేయనంత వరకు ఇహ్రాంలో ఉన్నప్పుడు అలా చేయడం ఆమోదయోగ్యమైనది.
చాలామంది సోదరీమణులు చేసినట్లుగా మీ స్కార్ఫ్ మీ ముఖాన్ని తాకకుండా ఉండటానికి బేస్బాల్ రకం టోపీని ధరించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికి ఎటువంటి ఆధారం లేదు. ముఖ్యంగా నమాజ్ సమయంలో మహిళలు తమ పాదాలను సాక్స్తో కప్పుకోవాలి. కొన్ని తెలియని కారణాల వల్ల చాలామంది మహిళలు తమ పాదాలను కప్పుకోరు. అల్లా ఆదేశించినట్లుగా వారి ప్రకాశం కప్పబడి ఉండాలి మరియు పాదాలు స్త్రీ ప్రకాశంలో భాగం. ఇహ్రాంలో సాక్స్లను తీసివేయడం లేదా బట్టలు మార్చుకోవడం అనుమతించబడుతుంది. ఋతుస్రావం. ఒక స్త్రీ ఋతుస్రావంలో ఉన్నప్పటికీ మీఖాత్ వద్ద ఇహ్రాంను స్వీకరించాలి. ఇది ఉమ్రాకు మరియు హజ్కు కూడా వర్తిస్తుంది. ఆమె ఉద్దేశపూర్వకంగా అలా చేయడంలో విఫలమైతే మరియు ఆమె ఋతుస్రావం పూర్తయిన తర్వాత మక్కాలో మాత్రమే తన ఇహ్రాంను స్వీకరించినట్లయితే, ఆమె నిబంధనలను ఉల్లంఘించినందుకు ప్రాయశ్చిత్తం, గొర్రెలను బలి ఇవ్వడం చెల్లించాలి. ఇది మీఖాత్ నియమం. ఒక స్త్రీ ఋతుస్రావం సమయంలో ఇహ్రాం స్థితిలోకి ప్రవేశించి మక్కా నుండి బయలుదేరే ముందు తన ఋతుస్రావం పూర్తవుతుందని ఆమెకు ఖచ్చితంగా తెలియకపోతే, ఆమె ఇష్తీరాత్ అనే నిబంధనతో తన నియ్యాను చేసుకోవచ్చు. ఇది umrah ఆచారాలను పూర్తి చేయకుండా ఇహ్రాం నుండి బయటకు రావడానికి త్యాగం, అంటే గొర్రెలను బలి ఇవ్వడం, చేయవలసిన అవసరం నుండి ఆమెను కాపాడుతుంది. మరోవైపు, ఆమె ఋతుస్రావం సకాలంలో పూర్తి చేయదని ఆమెకు ఖచ్చితంగా తెలిస్తే, ఆమె ఇప్పుడు umrah చేయాలనే ఉద్దేశ్యం లేనందున ఆమె ఇహ్రాంలోకి ప్రవేశించాల్సిన అవసరం లేదు. ఏదైనా కారణం చేత ఆమె ఋతుస్రావం సకాలంలో పూర్తయితే, ఆమె తన్యంలోని మీఖాత్కు వెళ్లి ఇహ్రాంను స్వీకరించి umrah చేయడానికి మక్కాకు తిరిగి రావచ్చు. నియా యొక్క దువా ఒక నిబంధనతో ఇష్తీరాత్. లబ్బాయిక్ అల్లాహుమ్మా umrah ఫా ఇన్ హాబిసున్ ఫ మహిల్లి హైతు హబస్తాని. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దుబా బింత్కు ఇచ్చిన ఆదేశం ఆధారంగా ఉంది. అల్ జుబైర్ రజీ అల్లాహు అన్హా అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఇష్తిరత్ చెప్పిన మాటలను ఉచ్చరించారు. ఈ హదీసు బుఖారీ మరియు ముస్లింలలో వివరించబడింది. దీని ప్రయోజనం ఏమిటంటే, umrah పూర్తి చేయకుండా నిరోధించే అడ్డంకిని ఎదుర్కొంటే ఫిద్యా, ప్రాయశ్చిత్తం ఇవ్వకుండానే ఉమ్రాను ముందుగానే ముగించడానికి తహలుల్ చేయడానికి అనుమతి ఉంది. ఇహ్రాం స్థితి నుండి విముక్తి పొందడానికి పురుషులకు తల క్షవారం చేయించుకోవడం మరియు మహిళలకు జుట్టు కత్తిరించడం ఇప్పటికీ చేయాలి. ఋతుస్రావం అవుతున్న స్త్రీలు మరియు ప్రసవానంతర రక్తస్రావం అవుతున్న స్త్రీలు వీడ్కోలు తవాఫ్, తవాఫ్ అల్వదా ను వదిలివేయవచ్చు. దీనిని ఇబ్న్ అబ్బాస్ రజీ అల్లాహు అన్హు ఉల్లేఖించారు. మక్కా నుండి బయలుదేరే ముందు బహిష్టు సమయంలో ఉన్న స్త్రీలు తప్ప అందరూ కబ్బా, తవాఫ్ అల్వదా యొక్క తవాఫ్ను చివరి విషయంగా నిర్వహించాలని ఆదేశించబడ్డారు.
అబ్దుల్లా బిన్ అబ్బాస్ ఉల్లేఖించారు, తవూస్ నివేదించారు, జైన్ బిన్ థాబిత్ ఇలా చెప్పినప్పుడు నేను ఇబ్న్ అబ్బాస్తో ఉన్నాను. ఋతుస్రావంలో ఉన్న స్త్రీ ఇంటి చివరి ప్రదక్షిణ తవాఫ్ చేయకుండా వెళ్లడానికి అనుమతించబడుతుందని మీరు మతపరమైన తీర్పు ఇస్తారా? ఇబ్న్ అబ్బాస్ అతనితో ఇలా అన్నాడు, మీరు నా మతపరమైన తీర్పును నమ్మకపోతే అల్లాహ్ యొక్క దూత సల్లల్లాహు అలైహి వసల్లం ఆమెకు ఇలా ఆదేశించారా అని అన్సార్ యొక్క స్త్రీలను అడగండి. జైద్ బిన్ థాబిత్ ఆ మహిళ వద్దకు వెళ్లి ఆమె ద్వారా తన తీర్పును సేకరించిన తరువాత ఇబ్న్ అబ్బాస్ వద్దకు నవ్వుతూ తిరిగి వచ్చి ఇలా అన్నాడు, మీరు నిజం చెబుతున్నారని నేను గ్రహించాను. కొన్నిసార్లు ఒక స్త్రీ మక్కాలో ఉన్నప్పుడు తన ఋతుస్రావం ప్రారంభమైనప్పుడు కలత చెందుతుంది, ఎందుకంటే ఆమె హరాంలో ప్రార్థనకు హాజరు కాలేకపోవచ్చు. చాలా కలత చెందకుండా ఉండటానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇది అల్లాహ్ చేసే సహజ ప్రక్రియ. మీకు ఋతుస్రావం లేకపోతే మీరు పొందే దానికంటే అల్లాహ్ తన దయతో ఖచ్చితంగా మీకు తక్కువ ప్రతిఫలం ఇవ్వడు. దికార్, దుఆ మరియు పఠనం వంటి ఇతర ఇబాదత్లలో మునిగిపోవడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. ఖురాన్పై మీ అవగాహనను పెంచుకోవడానికి, ఇస్లాం గురించి మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి మీకు సహాయపడే పుస్తకాలు లేదా తఫ్సీర్ పుస్తకాలను చదవండి. బుఖారీ నుండి వచ్చిన ఒక హదీసులో ఆయిషా రజీ అల్లాహు అన్హా ఇలా అన్నారు, అల్లాహ్ దూత సల్లల్లాహు అలైహి వసల్లం నా వద్దకు వచ్చి నేను ఏడుస్తున్నట్లు చూసి, ఓ హంతా, నిన్ను ఏడిపించేది ఏమిటి అని అడిగారు. నేను బదులిచ్చాను, మీ సహచరులతో మీరు మాట్లాడిన సంభాషణను నేను విన్నాను మరియు నేను umrah చేయలేను. అతను అడిగారు, మీకు ఏమైంది? నేను బదులిచ్చాను, నేను ప్రార్థనలు చేయను, అంటే నాకు ఋతుస్రావం ఉంది. అతను ఇలా అన్నాడు, ఇది మీకు హాని కలిగించదు, ఎందుకంటే మీరు ఆదాము కుమార్తెలలో ఒకరు మరియు అల్లాహ్ మీకోసం ఈ స్థితిని వారి కోసం వ్రాసినట్లే వ్రాశాడు. హజ్ కోసం మీ ఉద్దేశాలను కొనసాగించండి మరియు అల్లాహ్ మీకు దానికి ప్రతిఫలం ఇస్తాడు. ఋతుస్రావం ఉన్న స్త్రీలు మక్కా మరియు మదీనాలోని హరాంతో సహా మసీదులోకి ప్రవేశించకూడదు. కొన్ని ఉదాహరణలను చూద్దాం. ఒకటి, సౌదీ అరేబియాకు వెళ్లేటప్పుడు మీ ఋతుస్రావం ప్రారంభమవుతుంది. మీరు జెద్దా నుండి నేరుగా మక్కాకు వెళ్లాలని ప్లాన్ చేస్తున్నారు. మీరు మీఖాత్ వద్ద మీ ఇహ్రాంను స్వీకరించాలి. మీ ఋతుస్రావం వ్యవధి అంతా మీరు ఇహ్రాంలోనే ఉంటారు. మీ ఋతుస్రావం పూర్తయిన తర్వాత మీరు గుస్లు చేస్తారు. umrah చేయడానికి హరాంకు వెళ్ళండి. మీ జుట్టును కత్తిరించండి మరియు మీరు ఇహ్రాం నుండి ఉపశమనం పొందుతారు.
రెండు. మీరు ఇంకా మీ umrah చేయలేదు మరియు మీ ఋతుస్రావం పూర్తి కాలేదు మరియు ఈ సందర్భంలో మీరు ఇంటికి బయలుదేరాలి. రెండు ఎంపికలు ఉన్నాయి. మొదటిది, మీరు ఇష్తిరాత్తో నియాహ్ తీసుకున్నట్లయితే మీ జుట్టును కత్తిరించండి. మీరు ఇహ్రాం నుండి ఉపశమనం పొందుతారు. మీరు ఇంటికి బయలుదేరవచ్చు. మరియు రెండవది, మీరు ఇష్తిరాత్ లేకుండా నియాహ్ తీసుకున్నారు. మీరు ప్రాయశ్చిత్తం చేయాలి, మీ స్వస్థలంలో కాదు, మక్కాలో మాత్రమే ఒక గొర్రె లేదా మేకను బలి ఇవ్వాలి. మీ జుట్టును కత్తిరించండి. ఇహ్రాం నుండి తొలగించి ఇంటికి బయలుదేరవచ్చు. మూడు. మీరు మీ umrah పూర్తి చేశారు మరియు మీ ఋతుస్రావం ప్రారంభమైనప్పుడు మీరు ఇంటికి బయలుదేరబోతున్నారు. మీరు తవాఫల్వాదా నుండి మినహాయించబడ్డారు. మీరు ఎటువంటి ప్రాయశ్చిత్తం అంటే గొర్రెలను బలి ఇవ్వడం చేయవలసిన అవసరం లేదు. మీరు ఇంటికి వెళ్ళవచ్చు. నాలుగు. మీ ఋతుస్రావం ప్రారంభమవుతుంది. మీరు umrah కోసం తవాఫ్ చేస్తున్నప్పుడు మీరు కొనసాగించలేరు. మీరు మీ ఋతుస్రావం వ్యవధి అంతా ఇహ్రాంలోనే ఉంటారు. మీ ఋతుస్రావం పూర్తయిన తర్వాత మీరు గుస్లు చేస్తారు. మీ umrah చేయడానికి హరాంకు వెడతారు. మీ జుట్టును కత్తిరించుకుంటారు మరియు మీరు ఇహ్రాం నుండి ఉపశమనం పొందుతారు. ఐదు. వీడ్కోలు తవాఫ్ తవాఫల్వాదా చేస్తున్నప్పుడు మీ ఋతుస్రావం ప్రారంభమవుతుంది. మీరు కొనసాగించలేరు. మీరు ఎటువంటి ప్రాయశ్చిత్తం అంటే గొర్రెలను బలి ఇవ్వడం చేయవలసిన అవసరం లేదు మరియు మీరు ఇంటికి వెళ్ళవచ్చు. ఆరు. umrah కోసం సయీ చేస్తున్నప్పుడు మీ ఋతుస్రావం ప్రారంభమవుతుంది. మీరు కొనసాగించవచ్చు, ఎందుకంటే సయీ చేయడానికి మీకు వుదు అవసరం లేదు. అయితే మీరు మసీదును మురికి చేయకుండా చూసుకోవాలి. మీరు పాడింగ్ చేయడానికి బయలుదేరాల్సి వస్తే మరియు సముచిత సమయం మాత్రమే గడిచిపోతే మీరు మొదటి ల్యాప్ నుండి సయీని మళ్లీ ప్రారంభించాల్సిన అవసరం లేదు. అయితే వర్తిస్తే మీరు అసంపూర్ణమైన ల్యాప్ను తిరిగి చేయాలి. ఏడు. మీరు ఇంకా ఇహ్రాంలో లేరు మరియు మీ ఋతుస్రావం పూర్తి కాలేదు మరియు మీరు ఇంటికి బయలుదేరే ముందు అది పూర్తి కాదని మీకు ఖచ్చితంగా తెలుసు. మీరు ఇహ్రాం స్థితిలోకి ప్రవేశించకూడదు. మీరు మక్కాలోకి ప్రవేశించవచ్చు కానీ హరాం మసీదు లోకి ప్రవేశించకూడదు. మీరు ప్రాయశ్చిత్తం త్యాగం అంటే గొర్రెలను బలి ఇవ్వడం లేకుండా ఇంటికి బయలుదేరవచ్చు. ఎనిమిది. మీరు ఇంకా ఇహ్రాంలో లేరు మరియు మీ ఋతుస్రావం పూర్తయింది మరియు మీరు ఇంటికి బయలుదేరడానికి సమయం ఉంటే మీ ఇహ్రాం దుస్తులను ధరించి తనైమ్ మీఖాత్ కు వెళ్ళండి. అక్కడ మీరు umrah కోసం మీ నియాను చేస్తారు. umrah చేయడానికి హరాంకు వెళ్ళండి. మీ జుట్టును కత్తిరించుకోండి మరియు మీరు ఇహ్రాం నుండి విముక్తి పొందుతారు. మీరు ఎటువంటి త్యాగం చేయకుండా ఇంటికి బయలుదేరవచ్చు. ఈ ఉదాహరణలన్నీ ముఖ్యంగా మహిళలకు ఖచ్చితమైన ప్రణాళిక ఎందుకు అవసరమో హైలైట్ చేస్తాయి. మీరు ఆగి తవాఫ్ లేదా సయీని తిరిగి ప్రారంభించే సమయానికి మధ్య ఎక్కువ సమయం, అంటే ఒక రోజు, గడిచిపోతే, ఆ సందర్భాలలో మీరు తవాఫ్ లేదా సయీని మళ్లీ మొదటి నుండి ప్రారంభించాలి.
గుర్తుంచుకోండి, ప్రాయశ్చిత్తం అంటే గొర్రెలను బలి ఇవ్వడం మక్కాలో చేయాలి, మీ సొంత పట్టణంలో కాదు. పిల్లలు. తల్లిదండ్రులు తమ పిల్లలు ఉమ్రా చేయాలని కోరుకుంటే ఆ పిల్లలు ఇహ్రాం ధరించడం అభినందనీయం మరియు నియాను తల్లిదండ్రులు చెప్పాలి. పిల్లలు అన్ని ఆచారాలను పూర్తి చేయగలిగితే అది అభినందనీయం, అయితే కొన్ని ఆచారాలు లేదా స్తంభాలు తప్పితే ఎటువంటి శిక్ష ఉండదు. తవాఫ్ లేదా సయీ సమయంలో పిల్లలను మీ భుజంపై మోసుకెళ్లడం ఆమోదయోగ్యమైనది. హజ్ లాగా కాకుండా మీ పిల్లలను మీతో పాటు అల్లాహ్ ఇల్లుకి తీసుకెళ్లడం మంచిది. పిల్లలు తప్పిపోతే అనుసరించాల్సిన విధానాన్ని వివరించండి మరియు తలుపు నెం పదమూడు వద్ద తప్పిపోయిన పిల్లల విభాగాలను వారికి చూపించండి. ప్రత్యామ్నాయంగా హరాంలో మీరు వారిని కోల్పోతే ఒకే చోట ఉండమని లేదా వేచి ఉండమని నేర్పండి. మదీనాలోని హరాంలో వారు వయస్సుతో సంబంధం లేకుండా శిశువులను మినహాయించి ఏ అబ్బాయిని మసీదులోని మహిళా విభాగంలోకి అనుమతించరు, వారు తమ తల్లులతో ఉన్నప్పటికీ. కాబట్టి మీకు చిన్న అబ్బాయిలు ఉంటే వారిని వారి తండ్రులతో పంపండి, లేకుంటే వారు బయట కూర్చోవలసి వస్తుంది. కొన్ని సాధారణ సమాచారం. సాధారణంగా మనం మక్కాలో ఉన్నప్పుడు మీరు తవాఫ్ చేయాలనుకున్నప్పుడు మీ తవాఫ్ను ఇకామత్ సమయానికి చాలా దగ్గరగా ప్రారంభించకుండా ఉండటానికి నమాజ్ సమయాలను ట్రాక్ చేయండి. మీరు సమయాన్ని గమనించకపోతే ఫరాద్ నమాజ్ సమయంలో మీరు పురుషులలో మధ్య చిక్కుకుంటారు. అందుకే అప్రమత్తంగా ఉండటం మంచిది, ఎందుకంటే అది మీకు అసౌకర్యాన్ని కలిగిస్తుంది. హరాంలో జరిగేలా మీరు చూసినప్పటికీ స్త్రీలు పురుషుల ముందు తమ నమాజ్ చేయడం ఆమోదయోగ్యం కాదు. జనసమూహం కారణంగా హరాం మినహాయింపు పొందిందని మీరు వాదించవచ్చు. ఇది ఖచ్చితంగా అలా కాదు. మీకు మరియు మిగిలిన ప్రజలకు అసౌకర్యాన్ని నివారించడానికి మీ తవాఫ్ సమయాలను ప్లాన్ చేసుకోండి. ఏదైనా కారణం చేత మీరు ఈ పరిస్థితిలో చిక్కుకుంటే మీ నమాజ్ చేయకుండా ఒకే చోట నిలబడి తరువాత నమాజ్ చేయడం ఉత్తమం. సున్నత్ నమాజ్ చేస్తున్న వ్యక్తి ముందు నడవకుండా ఉండండి. హరాంలు వ్యక్తి మరియు అతని సూత్రం నమాజ్ చేస్తున్న వ్యక్తి ముందు నేరుగా గోడ లేదా వస్తువు మధ్య నడవడం నిషేధం. కొన్నిసార్లు దీనిని నివారించడం దాదాపు అసాధ్యం. అయితే మీ వంతు కృషి చేయండి. కొన్ని హదీసుల ప్రకారం పురుషుడి నమాజ్ చెల్లదని ఖచ్చితంగా పరిగణించబడనప్పటికీ నమాజ్ చేస్తున్న పురుషుడి ముందు స్త్రీ నడవడం సాధారణంగా నిరుత్సాహపరుస్తుంది మరియు అవాంఛనీయమైనదిగా పరిగణించబడుతుంది, ముఖ్యంగా సామూహిక ప్రార్థన వెలుపల. దీని వెనుక ఉన్న కారణం ఏమిటంటే పరధ్యానాలను నివారించడం మరియు ప్రార్థన చేస్తున్న వ్యక్తి పట్ల అధిక స్థాయి దృష్టిని నిర్వహించడం.
ఈ విషయంపై అభిప్రాయ భేదం ఉన్నప్పటికీ దీనిని గుర్తుంచుకోవడం మరియు నమాజ్ చేస్తున్న వ్యక్తి ముందు వెళ్లకుండా ఉండటానికి ప్రయత్నించడం మంచిది. స్త్రీలు కూడా జనాజా నమాజ్ చేయాలి, ఎందుకంటే వారికి సమానంగా ప్రతిఫలం లభిస్తుంది. సమాధులను సందర్శించడం. వివిధ సమాధులను సందర్శించడం అనేది నియామకం లేదా ఉమ్రా ఆచారం కాదు. మహిళలు సమాధులలోకి ప్రవేశించడానికి అనుమతి లేదు. అల్-బఖీ శ్మశానవాటిక ప్రవేశద్వారం వద్ద సమాధులను సందర్శించకుండా మహిళలను హెచ్చరించే ఒక పెద్ద సంకేతం మీరు గమనించవచ్చు. నా ప్రియమైన సోదరీమణులారా, అల్లాహ్ వయస్సు లేదా బలాన్ని కాకుండా నిజాయితీని చూస్తాడని గుర్తుంచుకోండి. తల్బియాలో మీ మృదువైన స్వరం మరియు తవాఫ్లో మీ అడుగులన్నీ దేవదూతలచే నమోదు చేయబడ్డాయి. పిల్లలకు ఈ పవిత్ర ప్రయాణం శాశ్వత జ్ఞాపకంగా, హృదయంలో నిలిచి ఉన్న విశ్వాస బీజంగా మారుతుంది. వ్యక్తిగత అభిప్రాయాలను పంచుకోకుండా ప్రామాణిక మూలాల నుండి పరిశోధనతో కీలకమైన అంశాలను కవర్ చేయడానికి మేము అన్ని ప్రయత్నాలు చేశాము మరియు మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే దయచేసి వాటిని వ్యాఖ్యలలో పేర్కొనండి. తద్వారా మేము స్పష్టం చేయడానికి ప్రయత్నించవచ్చు. ఇన్షా అల్లాహ్ అల్లాహ్ ప్రతి ముస్లింకు తన పవిత్ర గృహాన్ని సందర్శించే గౌరవాన్ని ప్రసాదించుగాక. అన్ని యాత్రికుల ఉమ్రాను అంగీకరించి వారిని క్షమాపణ, దయ మరియు స్వర్గంతో ఆశీర్వదించుగాక. మనందరినీ మెరుగైన ముస్లింలుగా, మెరుగైన మానవులుగా మరియు అల్లాహ్ యొక్క నిజమైన సేవకులుగా మారుస్తాడు. ఈ వీడియో మీకు ప్రయోజనం చేకూర్చినట్లయితే దయచేసి మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. జజకల్లాహు ఖైర్.